నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
విశాఖ స్టీల్ ప్లాంట్ రక్షణకై మేడే స్ఫూర్తితో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని 78వ వార్డు కార్పొరేటర్ డాక్టర్ బి రంగారావు పిలుపునిచ్చారు. నేడు 78వ ward CPM corporator doctor B Rangarao steel CITU మరియు విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఉక్కు నగరం త్రిష్ట గ్రౌండ్ నుండి సెక్టర్ 32156 త్రిష్ట గ్రౌండ్ వరకు మేడే మార్చ్ పేరుతో పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా త్రిష్ట గ్రౌండ్ వద్ద డాక్టర్ బి రంగారావు మాట్లాడుతూ మేడే స్ఫూర్తితో విశాఖ ఉక్కు కర్మాగారంపై కేంద్రం అనుసరిస్తున్న విధానాలను తిప్పికొట్టే విధంగా పెద్ద ఎత్తున పోరాటాన్ని ఉధృతం చేయడం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి పెంచేందుకు ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాల్సిన సమయం ఆసన్నమైందని ఆయన వివరించారు.
తెలియని దిక్కుమాలి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు ఉన్నారు. కాబట్టి ప్రతి నెల ఆఖరున పూర్తి జీతం ఇవ్వాలని, ఉక్కు నగరంలో అర్ధ రూపాయల నుంచి 8 రూపాయలు తీసుకెళ్ళండి కరెంట్ ఛార్జీలు తగ్గించాలని, అట్లాగే ఏరియర్స్ బకాయిలన్నీ కూడా అన్నీ చెల్లించాలని చెప్పేసి, టౌన్షిప్ బయట నివసిస్తున్న 5,500 మందికి హెచ్ఆర్ఏ పునరుద్ధరించాలని చెప్పేసి, హెచ్ఆర్ఏ ఏరియర్స్ కూడా చెల్లించాలని చెప్పేసి, ఉద్యోగులు ఎవరిని కూడా తొలగించకుండా మానవ వనరులను ఉపయోగించుకొని మూడో బ్లాస్ట్ ఫర్నేస్ స్టార్ట్ చేయడం ద్వారా పూర్తి స్థాయి ఉత్పత్తి వైపు వెళ్ళడం ద్వారా 40,000 కోట్ల రూపాయల టర్న్ ఓవర్ దిశగా ముందుకు పోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రేపు సిఐటి ఆధ్వర్యంలో అడ్మిన్ బిల్డింగ్ జంక్షన్లో జరిగే ధర్నాకి మీరందరూ కూడా రావాలి. మేడే స్ఫూర్తితో ప్రతి నెల జీతాలు సాధించుకునే కోసం పోరాడదామని చెప్పి తెలియజేస్తూ సెలవు.